మునీర్ పాషా పార్థివ దేహానికి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ నివాళులు. మంచిర్యాల మంచిర్యాలలో సీనియర్ పాత్రికేయుడు, తెలంగాణ ఉద్యమకారుడు మునీర్ పాషా నిన్న హఠాత్ మరణించిన సంగతి తెలిసి పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీ ఈ రోజు ఆయన నివాసానికి వెళ్లి పార్థివ దేహానికి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన అంతిమ యాత్రలో పాల్గొని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీ గడ్డం వంశీ మాట్లాడుతూ పత్రికా రంగంలో ఆయన చూపినటువంటి నిబద్ధత, తెలంగాణ ఉద్యమంలో ఆయన పోషించినటువంటి పాత్ర చిరస్మరణీయమని పేర్కొన్న ఎంపీ వంశీ మునీర్ పాషా సేవలు ఈ తరానికి స్ఫూర్తిదాయకమని అన్నారు. T V triple nine news channel reporters సిబ్బంది తరపున సంతాపం తెలియజేశారు.
ఈరోజు మునీర్ గారు మనతోటి లేరంటే చాలా బాధాకరంగా ఒక్క రెండు నిమిషాలు. చాలా బాధాకరమైన విషయం. వారు మా ఫ్యామిలీతోటి దాదాపు ఒక ముప్పై సంవత్సరాల అనుబంధం ఉన్నది. కాకా గారు కూడా మునీర్ గారిని చాలా లైక్ చేస్తుండే. వినోద్ గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా అప్పుడు మునీర్ గారు చాలా అడ్వైజులు ఇస్తూ చెన్నూరు ప్రాంతానికి మంచి చేయాలని చెప్పి వారు చాలా కృషి చేసినారు. మళ్ళీ అదేవిధంగా తెలంగాణ ఉద్యమం టైంలో కూడా వివేక్ గారితో పాటు వారు చాలా కృషి చేసి తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. వారు ఒక రెవల్యూషనరీ రైటరు. ఈరోజు వారు లేని లోటు చాలా బాధాకరం. ఎందుకంటే అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా నేను వారితో చాలా సమయం గడిపాను. వారు నాకు చాలా టిప్స్ ఇచ్చినారు, చాలా అడ్వైజ్ ఇచ్చినారు. ఒక మెంటర్గా ప్రత్యేకంగా సింగరేణి కార్మికులకు ఎట్లా న్యాయం చేయవచ్చు అని చెప్పి అనేకమైన అడ్వైజులు, పాయింట్స్ ఇచ్చినారు. వారు ఈరోజు లేరంటే నిజంగా నమ్మలేకపోతున్నాను. చాలా బాధాకరంగా ఉన్నది. వాళ్ళ ఫ్యామిలీకి స్ట్రెంగ్త్ ఇవ్వాలని చెప్పి భగవంతుని భగవంతుని ప్రార్థిస్తాను. ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు.